ఓకే. స్వామీజీ, ప్రాణాయామం ఇది చేసే వాళ్ళు ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంటుందంటారు కదా?
100%.
హ్మ్.
పూర్వీకులు చెప్పిన లెక్క 21,600 రెస్పిరేషన్స్, 21,600 హంస జపం.
హ్మ్.
సాధారణంగా ఎవడో చేసేస్తాను, ఇన్వాలంటరీ.
ఆ!
అప్పుడు ఆ ఊపిరితిత్తులు ఇంతే ఇంతే పని చేస్తున్నాయి.
హ్మ్.
ఇటు తీసుకుంటున్నాం, ఇట్లా వదిలేస్తున్నాం.
ఆ!
పరమాత్ముడు మనకు ఊపిరితిత్తులు ఇంత పని చేసేకి ఇచ్చాడు.
హ్మ్.
దాంట్లో 10th కాదు కదా, 1% కూడా మనం చేయడం లేదు.
ఓకే.
తీసుకుంటున్నాం, వదులుతున్నాం, తీసుకున్న గాలిని యూటిలైజ్ చేసుకోవడం లేదు, ఉపయోగించుకోవడం.
హ్మ్. హ్మ్.
ఆ దానికి ప్రత్యేకంగా ఈ పూరక కుంభక రేచకాలు అనే ప్రాణాయామ వ్యవస్థ పెద్దవాళ్ళు పెట్టారు.
ఓకే.
సంపూర్ణంగా ఊపిరితిత్తులు నిండేంతగా దీర్ఘంగా శ్వాస తీసుకొని ముక్కులు మూసేస్తాం.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత బలవంతంగా ఆ గాలిని మింగుతున్న ఫీలింగ్ చేసి కడుపులో కూడా గాలి పోతుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి ముక్కులు ఓపెన్ చేసి ఇంకొంచెం తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంత గాలి తీసుకొని మన కెపాసిటీని బట్టి 30 సెకండ్ 40 సెకండ్స్తో ఆరంభించి నెలలు సంవత్సరాలు గడిచేసరికి 2 minutes 2.5 minutes వరకు ఆ కుంభకంలో ఉంచినప్పుడు తీసుకున్న గాలి మొత్తం యూటిలైజ్ అయ్యి కణాలు ఇడిచిన కార్బన్ డైఆక్సైడ్ అంతా వచ్చి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది రేచకం.
హ్మ్.
ఈ విధంగా చేయడంలో మనకు శాస్త్రజ్ఞులు, మన ఆ పూర్వీక శాస్త్రజ్ఞులు చెప్పింది ఇడా పింగళ అనేది సూర్య చంద్ర నాడులు ఒక ముక్కు ద్వారా చల్లని గాలి వాటిలోకి వస్తుంది, ఒక ముక్కు ద్వారా వేడి.
హ్మ్. హ్మ్.
శరీరంలో శీతోష్ణాలు సమస్థితిలో ఉండి ఆ రెండింటినీ నియంత్రించగలిగినప్పుడు వాయువు ఈ రెండు ముక్కులలో కాకుండా మనకున్న 72,000 నాడులలో 11 నాడులు ముఖ్యం.
సమతుల్యంగా. హ్మ్.
కండ్లకు పోయేది, చెవులకు పోయేది, ముక్కులకు పోయేది.
ఓకే.
ఇవన్నీ కాకుండా ఈ 11ఇంట్లో మళ్ళీ సుషుమ్న అనేది మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు కనెక్టివిటీ కలిగిన ఒకే ఒక్క నరం.
హ్మ్. ఓకే.
మిగతాటి కొన్ని చోట్ల వచ్చి కట్ అయిపోతాయి, ఎన్ని చోట్ల వచ్చి కట్ అయిపోతాయి.
హ్మ్.
ఇది అఖండంగా మూలాధారం నుంచి అక్కడ దాకా వస్తుంది.
ఓకే.
దాని లోపలికి గాలి ప్రవేశం చేసినప్పుడు అక్కడ జరిగే సంచలనం మనిషికి దీర్ఘాయుష్. అసలు ఈ ప్రాణాయామం చేస్తేనే దీర్ఘాయుష్.
హ్మ్.
కారణం, మామూలు మనిషి ఒక నిమిషంలో 15 రెస్పిరేషన్లు తీసుకుంటే నేను నిమిషం సేపు గాలిని బంధించగలిగినాను అంటే నాకు 15 రెస్పిరేషన్లు సేవ్డ్ కదా.
హ్మ్. హ్మ్.
It is in my bank account.
అవును. Okay.
So ఒక్క ప్రాణాయామంలో నేను 15 ఊపిర్లు మిగలపెట్టుకుంటే ఒక గంట సేపు చేస్తే అంటే 60 నిమిషాలు, 60 నిమిషాలు ఇంటూ 15 900 వాయువులు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఒక 10-11 దినాలు చేస్తే 9,000, 21,000 వచ్చేదానికి ఒక 10 రోజులు ఒక్క నిమిషం చేస్తే 10 దినాల తర్వాత నాకు ఒక దినం ఆయుష్ పెరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అవును.
It is in my hands.
హ్మ్.
So అదే నేను రెండు రెండు నిమిషాలు చేస్తే 5 రోజుల్లోనే నాకు ఒక్క రోజు ఆయువు పెరిగింది.
హ్మ్.
అది కారణం ప్రాణాయామంలో, అది రహస్యం.
ఓకే. హ్మ్.
ఇంకా ఈ ప్రాణాయాన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకొని ఇడా పింగళలో కాకుండా సుషుమ్నలోకి ప్రవేశం చేస్తూ ఎక్కిస్తూ ఆడిస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక దినం మన అదృష్టము, ఆ గురు కటాక్షము, దైవానుగ్రహము ఉండి ఆ గాలి కుండలిని ప్రేరేపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కసారి కుండలిని ప్రేరణ చేసినాక ఈ ఆత్మతత్వం ఏం, సృష్టి రహస్యమేం, పరమాత్మ ఏం, నేను ఏం అన్న సంగతి వాడికే తెలిసిపోతుంది.
హ్మ్.
ఇంకా అది బయటికి చెప్పుకునేందుకు కానీ ఆనంద స్థితిలోకి వాడు ఉంటాడు ఆ సాధకుడు.
స్థితి. ఓకే. ఇది మామూలు వాళ్ళకి సాధ్యపడుతుందా స్వామీజీ?
ఎవరికైనా పశుపక్షాదులకు కూడా దేవుడు ఆ కుండలిని శక్తి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ఫిజికల్ బాడీ తయారీలో మెదడు, చేతులు, కాళ్ళు, రెక్కలు, ఇంటర్నల్ ఆర్గాన్స్, గుండె, ఊపిరితిత్తులు అని మీకు ఫిజికల్గా ఎట్లా కనపడుతున్నాయో, కనపడని అంగాలు షట్చక్రాలు అనేటివి, నాడులు అనేటివి, అవి విశ్వశక్తి ప్రసారకాలు.
అవును. అవును. హ్మ్. ఓకే.
నరాలలో రక్త ప్రసరణ, ఆక్సిడేషను ఇది జరుగుతుంది.
అవును.
మన వాళ్ళు ఈ రెండు రకాలుగా చూశారు.
హ్మ్.
అది వ్యవహారం.
ఓకే.
అక్కడ ఆ తేడాను గమనించి వాళ్ళు ఆ సాధనలు చేశారు.
హ్మ్.
మాకు కనపడదు, అది లేదు అనుకుని వాళ్ళ లోకం, ఈ లోకమే, ఈ జన్మే శాశ్వతం అనుకునేది వాళ్ళ సిద్ధాంతం.
హ్మ్.
మనకు జన్మలు ఉన్నాయి అన్నది మన సిద్ధాంతం.
హ్మ్. ఇప్పుడు చాలామంది ధ్యానం చేయాలనుకుంటారు. కానీ మనసుని నియంత్రించుకోలేకపోతుంటారు. ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది. రకరకాల ఆలోచనలు కదులుతా ఉంటాయి. ఎలా నియంత్రించుకోగలుగుతారు స్వామీజీ?
మనస్సుకు ఒక్క డ్యూటీ అప్పచెప్తే పాపం మనసు ఏం చేస్తుంది? గమ్మను ఉన్నప్పుడు 112 ఆలోచనలు చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు మీరు కుట్టు పని చేస్తారు, మిషన్ మీద కూర్చున్నారు, మీకు కుట్టు పని తెలుసు.
ఆ! అవును.
ఇన్వాలంటరీగా మీరు ఆ బట్ట అక్కడ పెడతారు, ఎట్లా పొడి చేయాలో చేస్తారు, కాళ్ళు కదుపుతూ ఉంటారు, కుట్టు మిషన్ నడుస్తుంటుంది, కళ్ళతో చూస్తుంటారు కుట్టు పోతుందా లేదా అని.
హ్మ్. పోతుంది.
ఇదంతా ఎట్లొచ్చింది? ఒక ప్రాక్టీస్, ఒక దినంలో రాలేదు.
హ్మ్. రాదు.
సో అక్కడ మీరు మనసంతా ఎక్కడ పెట్టారు? కుట్టు లైన్గా పోతుందా లేదా అనేదాన్ని.
పోతుందా లేదా? అవును.
ఇంకోటి ముగ్గులు వేస్తారు బయట, మీరు 5 చుక్కలు ఇట్లా పెట్టాలా, 3 ఇట్లా పెట్టాలా, ప్లాన్.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఒక్క లైన్తో అన్నిటినీ ఇట్ట తిప్పి ఇట్ట తిప్పి తిప్పి ఇక్కడికి తీసుకుని వస్తారు.
కలిపేస్తాం. అవును.
మీ ఆంధ్రాలో రథం ముగ్గు అని వేస్తారు, అన్ని చుక్కలను ఒక్క లైన్తో కలుపుతారు.
హ్మ్. కలుపుతారు.
సో అక్కడ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుంది? నేర్చుకున్నప్పటి నుంచి ఎట్టెట్ట తిప్పారో కళ్ళు అట్టట్ల పోతుంటాయి, చెయ్యి అట్టట్ట వెళ్ళిపోతూ ఉంటుంది.
చేసే పని పైనే. అవును.
సో ఈ కాన్సన్ట్రేషన్ మీరు అక్కడ పెట్టారు.
హ్మ్.
అట్లే మనం ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మనసు ఆ టైంలో మీకు రెండో ఆలోచన ఏముంది?
హ్మ్.
ముగ్గు వేస్తున్నప్పుడు మా మామ అట్లా అన్నాడు, మా కొడుకు ఇక్కడ పోయినాడు, ఇవన్నీ ఆ టైంలో లేదు.
ఏం లేదు. అవును. లేదు.
టిఫిన్ చేయాలా అది ఏం నథింగ్.
హ్మ్.
సో అక్కడ ఐడియల్ అయిపోయింది.
ఆ!
సో ఒక్క పర్టికులర్ డ్యూటీ మనసుకు అప్పచెప్పితే ఆ మనసు అదే చేస్తాం.
హ్మ్. ఓకే.
అందుకే మన పూర్వీకులు ఒక తమాషా ఎగ్జాంపుల్ చెప్తారు.
హ్మ్.
ఎవరో ఒక ఆయన తపస్సు చేశాడు, దేవుడు ప్రత్యక్షమైతే నా అన్ని పనులు చూసుకునేదానికి ఒక సెక్రటరీని నాకు అపాయింట్ చేయి. వాడు దేవుడే ప్రత్యక్షమైతే వాడు ఇట్లాంటి వరం అడిగాడు, అది కూడా నేను చెప్పంగానే చేసేయాల అన్నాడు.
హ్మ్. హ్మ్.
డేంజర్ రా, నువ్వు ఎప్పుడు దానికి పనులు చెప్పలేవు, అది పనులు చెప్పకపోతే నీకే తినేస్తుంది అన్న.
హ్మ్. హ్మ్.
నో ప్రాబ్లం, నేను ఎప్పుడు పనులు చెప్తాను దానికి అన్న.
ఆ!
ఆ దెయ్యం ప్రత్యక్షమైంది. నాకు ఒక 6 అంతస్తులు బిల్డింగ్ కట్టు అన్నాడు.
హ్మ్.
6 అంతస్తులు బిల్డింగ్ కట్టేదానికి 2-3 ఏళ్ళు అవుతుందని వీడు అనుకున్నాడు.
ఆ!
అది హాం పట్టు అనేది బిల్డింగ్ తయారైపోయింది.
హ్మ్.
మహారాజ్ ఇంకేం పని అనేది, కుక్కర్ కావాలా, ఫ్రిడ్జ్ కావాలా, బెడ్ కావాలా, ఏసీ కావాలా, వీడు ఇట్లా ఇట్లా అడుగుతున్నాడు, అక్కడక్కడ అన్నీ వచ్చేస్తున్నాడు.
హ్మ్. వచ్చేస్తా ఉన్నాయి. ఓకే.
ఇంక ఏం అడిగేదానికి లేకుండా పోయింది.
హ్మ్.
ఇంక దానికి పని చెప్పకపోతే వీడి పని పడుతుంది.
అంతే.
సో అప్పుడు వాడు గురువు దగ్గరికి పోయినాడు.
హ్మ్.
మహారాజ్ బుద్ధి లేక నేను ఇట్లాంటి వరం అడిగినాను, ఇది ఇట్లా చేస్తుంది అనుకోలేదు.
హ్మ్.
What am I to do, అబ్ క్యా కర్నా మై, అరే ఉస్ భూత్ కో ఇతర లేకే ఆ దేయాన్ని ఎక్కడికి తా అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
అది వచ్చింది. రే మా గురువు చెప్పిన పని చేయను, దానికి కమాండ్ అన్నాడు.
హ్మ్.
అది ఇంకోటి మాట, ఇందు వీడి మాట వినాలి కదా.
అవును.
వీడు చెప్పినాడు మా గురువు చెప్పినట్టు చేయన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే మహారాజ్, గురు మహారాజ్ ఏం చేయమంటారు అని.
ఆ!
అక్కడ ఒక తాటి చెట్టు ఉండేది, దాన్ని ఎక్కువ దిగు అన్నాడు. అది ఈ రోజుకు ఎక్కి దిగుతూనే ఉంది.
ఆ!
So technique అట్లా ఇదే దృష్టి మనం ధ్యాస, నేను చెట్టు ఎక్కుతున్నాను, ఈ చెట్టులోకి శ్వాస ఎక్కి దిగుతా ఉంది, దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీ మనస్సుకు ఇప్పుడు ఇంకా అదే డ్యూటీ, దానికి రెండో డ్యూటీ లేదు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును. అవును.
ఆ దెయ్యానికి రెండో డ్యూటీ, మనసుకు రెండో డ్యూటీ లేదు.
హ్మ్. లేదు. ఓకే.
ఈ ఎక్కి దిగడం గమనించడం, అదే ప్రాణాయామ ప్రక్రియలో కూడా దాన్ని మంత్రంతో జోడించి చేస్తే ఇంకా శక్తివంతం.
హ్మ్. ఓకే. ఓకే.
మన బాడీలోని కణకణము మంత్రబద్ధమైతూ ఒకానొక దినానికి ఈ మాంసపిండం మంత్రపిండం కాగలుగుతుంది, మంత్రంతో అనుసంధానం చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మంత్రాలు చదవలేని వాళ్ళు ఉంటారు,
హ్మ్. హ్మ్.
మాకు మంత్రాలు ఇష్టం లేదు, మేము మతం కాదు అనేవాళ్ళు ఉంటారు.
అంటే మంత్రం ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలా స్వామీజీ? ఉపదేశం తీసుకోవాలా గురువుల దగ్గర నుంచి?
అందుకే గురువు అవసరం, గురు బినా విద్యా నహి అని.
హ్మ్. ఆ!
కొన్నాళ్ళు ఆయన దగ్గర శిష్యరికం చేసినప్పుడు వీడు దేనికి సూటబుల్, నేను ఇచ్చే విద్యను వీడు సద్వినియోగం చేస్తాడా దుర్వినియోగం చేస్తాడా.
హ్మ్. హ్మ్.
అందుకే పాతకాలంలో కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయి అంటారు.
హ్మ్.
మన మెంటాలిటీ అర్థమైపోయింది.
ఓకే.
వాడు సిర్పిరా అయితే కనుక నేనేం నీ దగ్గర సేవ చేసేది, నాకు ఇంత పైసా ఉంది అంటాడు.
ఆ!
ఆ వినయత ముందు మనిషిలో ఉండాలి.
అహంకారం. హ్మ్.
ఆయన దగ్గర ఈ పని చేస్తే నాకు మంచి జరుగుతుంది అనే విశ్వాసం ఉండాలి.
హ్మ్.
ఈ రెండు ఉన్నప్పుడు ఆ గురువు గాడిదను చూపించి ఇది దేవుడు, దీన్ని పూజ చేయంటే చేసినప్పుడు ఆ గాడిదలోనే నీకు దేవుడు కనపడుతుంది.
చేస్తారు. ఓకే.
సో పైలా విశ్వాస ప్రథమ సోపానం. విశ్వాసం అనేది అన్నిటికీ మించిన శక్తి.
ఉండాలి. ఓకే.
వన్ ఇక్కడ ఒకటి అచీవ్ చేయాలనుకున్నప్పుడు దాని మీద నేను చేయగలనా లేదా ముందే డిసిషన్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
గురువు ఒక మంత్రం ఇచ్చాడు, ఈ అనుష్ఠానం ఇట్లా చేయాలా, రోజు లేచి ఈ అగ్నితర్పణాలు చేయాలా, ఇవన్నీ నేను చేయగలనా లేదా అనుకున్నప్పుడు గురుదేవా ఇయ్యండి అనాలి.
హ్మ్.
ఆ మంత్రం తీసేసుకున్నాను, నేను చేసుకోలేదు, దాన్ని చేయాల్సిన రీతిలో చేయకపోయినప్పుడు ఏం ఫలితం?
హ్మ్. ఓకే.
సైకిల్ మోటార్ మీ దగ్గర ఉంది, దానికి పెట్రోల్ పోసేది పని ఉంది కదా.
హ్మ్. అవును.
పెట్రోల్ పోకుండా నేను కొనుక్కున్నాను 1,00,000 పెట్టి పోవాలా ఇది అంటే ఎట్లా పోతుంది?
అవును.
పెట్రోల్ పోయాలా, అప్పుడప్పుడు దానికి ఏదో ఆయిల్ పోయాలా, రిపేర్ మైనర్ రిపేర్స్ చూసుకోవాలా, అప్పుడు ఆ బండి పోతుంది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
లైక్ the same ఒక సిస్టమ్ ప్రాసెస్ అని గురువు చెప్పినప్పుడు ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు అది మిమ్మల్ని ఉద్ధరిస్తుంది.
హ్మ్.